నెక్స్ట్ జత కూడా రావాలా?
ఎట్లా అంటే డ్రాలో ఏడవ జత అయినటువంటి కడారి బాలయ్య గారి ఎద్దుల జత రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ రెండవ రౌండ్. మైకేల్ మహేష్ యాదవ్ గారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా?
మంచి ఎలిట్ ఆర్గనైజర్ జత ఇది. దయచేసి ఆ తీగల బోర్డు వరకు దూరం జరగాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని కడారి బాలయ్య గారి ఎద్దుల జత నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
దయచేసి ఈ గ్రౌండ్ లో పుట్టశేఖర్ అనే వాళ్ళ ఎద్దులది ఎద్దుల జత వాళ్ళది ఫోన్ పోయింది. ఎవరికైనా దొరికితే దయచేసి పుట్టశేఖర్ గారికి ఫోన్ ఇవ్వగలరు. మనకి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కళాయి బాల కడారి బాలయ్య గారి జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
ఫోన్ పోయిందండి గ్రౌండ్ లో. ఎవరికైనా ఫోన్ దొరికితే దయచేసి తెచ్చివ్వగలరు ఫోను.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని కడారి బాలయ్య గారి ఎద్దుల జత ఒక్క నిమిషము యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. వాతావరణం చల్లబడ్డదంటే మంచి కాంపిటీషన్ జత, చాలా టఫ్ ఫైట్. ఐదవ రౌండ్ వరకు వెయ్యి అడుగుల దూరాన్ని కడారి బాలయ్య యాదవ్ గారి ఎద్దుల జత రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ కు సిద్ధంగా ఉన్నాయి. చాలా చక్కనైన ప్రదర్శన ఈ జత ద్వారా భైరవ బసవ అండి మారడుగు గ్రామంలో తుఫాన్ తుఫాన్ ప్రభావాన్ని సృష్టిస్తున్నాయండి. చాలా చక్కనైన ప్రదర్శన.
బాబు ఏయ్.
ఆరవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని బాలయ్య గారి ఎద్దుల జత మూడు నిమిషాలలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్
దయచేసి ఆ లైన్ లో రాసుకోండి, దూరం ఉండాలి ఆ లైన్ కు.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని బాలయ్య గారి ఎద్దుల జత మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి కోర్టులో బండ లాగుతున్నటువంటి ఎడ్ల జత చిరునామా కడారి బాలయ్య యాదవ్, ఎలుమపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని బాలయ్య గారి ఎద్దుల జత నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఏమైంది సార్? పిల్లలే పిలుస్తారు మీరు. అవును, చెప్పాలి కదా మీరు ఏడున్నారు ఇంత నేనేదో.
తొమ్మిదవ రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని బాలయ్య గారి గిత్తల జత నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
అన్నా యో లేవు లేవు లేవు. దీని పడనే ఎక్కువ ఎండ.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని బాలయ్య గారి ఎద్దుల జత ఐదు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో ఎనిమిదవ జత వారు బైకరి మహేష్ యాదవ్ గారు పూజ కార్యక్రమం బయట నిర్వహించుకొని సిద్ధంగా ఉండాలి.
కడారి బాలయ్య గారు డ్రైవింగ్ సూపర్ అండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని బాలయ్య గారి ఎద్దుల జత ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చాలా చక్కని ప్రదర్శన, హెవీ కాంపిటీషన్ అది యొక్క సేద్యపు విభాగంలోనే.
ఈ జత హెవీ కాంపిటీషన్ అండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో.
అన్న జత కింద ఉన్న దూరం జరగండి అన్న, దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం వెనకాల కనిపిస్తుంది, మీరు వెనక్కి జరగాలి, ఎదురు మీరు కొంచెం ఎటుపోతారు మీరు.
పదమూడవ రౌండ్ వరకు రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని బాలయ్య యాదవ్ గారు, ఎల్మపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఈ జత అండి, ఈ రెండు మండలాల్లో నెంబర్ వన్ జత అండి. ఇవి ఎక్కడ పోయినా మొదటి బహుమతి ఏనండి. ఈ రథసారథి మధ్యమడుగు వాస్తవ్యులు రాగి కొల్లయ్య గారి తనయుడు అండి చెన్నయ్య గారు.
పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని కడారి బాలయ్య గారి గిత్తల జత ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. చాలా చక్కనైన జత అండి, చాలా చక్కనైన హెవీ కాంపిటీషన్ అయినటువంటి జత కడారి బాలయ్య గారు వారి యొక్క గిత్తల జత చాలా చక్కనైన ప్రదర్శన కనబడుతున్నాయి మారడుగు పోటు ప్రాంగణంలో. పదిహేనవ రౌండ్ అనగా మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
డ్రైవర్ చంద్రయ్య గారు రథసారథులు ఇక్కడ తాలూకాలో చేసుకుంటారండి.
నేను సమయము కేవలం ఒక నిమిషం మాత్రమే.
మీకు సమయం చివరిగా ఒకే ఒక నిమిషం సమయం ఉన్నదండి.
పదహారో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని బాలాగారి ఎద్దుల జత తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ముప్పై వేల నూట పదహారు రూపాయలు వీరి అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేశాము. ఇప్పుడే మహేష్ గారి అకౌంట్ నుంచి వీరి అకౌంట్లకి ముప్పై వేల నూట పదహారు రూపాయలు ట్రాన్స్ఫర్ చేయబడ్డాయి.
ఎక్కడ?
తలారి బాలయ్య యాదవ్ గారు, ఎల్మాపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు. వీరికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో వీరి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ఫీట్ల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఉదయం.